ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
గిరిజనుల తలరాతలు మారేది ఎప్పుడు? విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం పంచాయతీ కరకవలస గ్రామం ప్రేమ వెలుగు సేవ ఆశ్రమ సంఘంలో 2 రోజుల క్రితం 46 మంది గిరిజనులు పిల్లలు అస్వస్థకు గురయ్యారు.
మాట్లాడు.
అయ్యా, నాది సోమల కన్నయ్య, చిట్టంపాడు విలేజ్, ఎస్కోట మండలం, మూలబొడ్డవరం పంచాయతీ, విజయనగరం జిల్లా. మా ఊరిలో ఒక స్కూల్ కానీ, లేదంటే ఒక రోడ్ సౌకర్యం కానీ, లేదంటే మిగతా ఏవి కూడా లేవు. దయచేసి మీరు ఒక రోడ్డు, ఒక స్కూలు, స్కూల్లో టీచరు మీరు దయచేసి వినిపిస్తారని మేము మిమ్మల్ని కోరుతున్నాము సీఎం గారండి. దయచేసి మన నారా చంద్రబాబు నాయుడు గారు మా మనవి ఒకసారి ఆలకించాలని మేము అడుగుతున్నాం సార్. మరి ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మా ఆలోచనలను, మా బాధలను ఒకసారి మీరు గమనించి మా పరిస్థితులు మీరు అడుగులో మీరు పెట్టుకొని కాస్త ముందుకు తీసుకొస్తారని మేము మరీ మరీ మిమ్మల్ని బతిమాలుతున్నాం సార్. దయచేసి నేను ఒక స్కూల్ టీచర్ కానీ స్కూల్లో మీరు దయచేయాలని మనం కోరుతున్నాం సార్.
అయ్యా, నా పేరు పేరంగి సోమేశ్వరరావు. మాది చిట్టంపాడు, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా, మూలబొడ్డవరం పంచాయతీ. అయ్యా, మా గ్రామము దాదాపు 150 సంవత్సరాలు పైబడి మాకు ఏ న్యాయం జరగలేదు. కనీసం రోడ్డు కానీ స్కూల్ కానీ ఏ సదుపాయం లేదు. అస్సలు గవర్నమెంట్ నుండి ఏ సదుపాయం మాకు అస్సలు లేదు. ఈసారైనా మాకు మా గ్రామంలో ఆ స్కూల్ లేక రామవరం గ్రామంలో జాయిన్ చేసాము. అక్కడ ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపు ఒక 18 మంది పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. దయచేసి మీరైనా గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, మరి ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈసారైనా మా గ్రామానికి రోడ్డు సౌకర్యం స్పందించాలని ఈ టీడీపీ ప్రభుత్వాన్ని మరి విన్నపం జరుపుతున్నాము. మరి ముఖ్యంగా మాకు గత ప్రభుత్వము మాకు రోడ్డు సౌకర్యం, రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పారు. దాన్ని మా గ్రామంలో బొడ్డవరం నుండి చిలకపాడు మీదుగా చిట్టంపాడు గ్రామంలో 11 కిలోమీటర్లు 10 కోట్లు శాంక్షన్ చేస్తామన్నారు. అది వరకు కూడా ఇది ఇప్పటికొచ్చి అసలు ఏ రిజల్ట్ కూడా మాకు అందించట్లేదు. దయచేసి ఈ ప్రభుత్వం త్వరగా మాకు ఈ రోడ్డు పరిష్కారంను స్కూలు త్వరగా మాకు అందిస్తారని మేము వినయపూర్వకంగా టీడీపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం గ్రామం దగ్గర ప్రేమ వెలుగు స్వచ్ఛంద సంస్థ అని చెప్పేసి సుమారు 46 మంది గిరిజన పిల్లల్ని ఏ అనాథ పిల్లలని చెప్పేసి హాస్టల్లో అనాధికారంగా రన్ చేస్తున్నారు. అయితే 2 రోజుల క్రితం వాళ్ళందరూ కూడా ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఫుడ్ పాయిజన్ అయిన వెంటనే కూడా అతను హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా ఒక ఇద్దరు పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి ఎవరి పిల్లలు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించడం జరిగింది. ఇంటికి వచ్చేటప్పటికి గిరిజన పిల్లలు చాలా గ్రామాలకి గిరిశేఖర గ్రామాలు ఉన్నాయి, రోడ్లు లేవు, కొండా కోనలు దాటి వెళ్ళాలి. ఈ లోపే సుమారు 20 మంది గిరిజన పిల్లలు ఎస్కోట పరిధిలో ఉన్న హాస్పిటల్లో వాంతులు విరేచనాలు అయితే వాళ్ళందరం కూడా అదృష్టం కొలది హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా అదృష్టం కొలది పిల్లలు ఇప్పటి వరకు ప్రాణాలపై లేకుండా ఉన్నారు. అలాగే మరో 26 మంది పిల్లలు పక్కనే ఉన్న అల్లూరి సీతారాం జిల్లా, మన్యం జిల్లాలో కూడా ఉన్నారు. మేము అడుగుతుంది ఏంటంటే గవర్నమెంట్ అధికారులు అయ్యా దయచేసి 46 మంది పిల్లలు కూడా ప్రతి ఇంటికి గవర్నమెంట్ అధికారి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేసి ఆ పిల్లలు ఎలాగున్నారో ఎంక్వైరీ చేయండి. ఇంతేకాకుండా అనాధికారంగా నడుపుతున్న స్కూళ్ళు యజమానులపైన చర్యలు తీసుకోండి. ఇవన్నిటికి ప్రధాన కారణం ఏంటంటే గిరిశేఖర గ్రామాలకి కరెంట్ సౌకర్యం లేక, రోడ్డు సౌకర్యం లేక పిల్లలు ఎలాగ అనాథలు అయిపోతారని భయానికి ఏదో పాస్టరో లేకపోతే ఇంకొకరు ఇంకోలు వస్తే పిల్లల కింద పంపించడం జరిగింది. ఎందుకంటే మా బతుకులైతే బాగోలేదు, పిల్లల బతుకులైనా బాగోవాలని ఒక బాధతో ఆనందంతో పంపిస్తే ఈ రోజు దురదృష్టం కొలిది ఈ సంఘటన ఎదురు చూసాం. అంతేకాకుండా గిరిశేఖర గ్రామాలకి చాలా స్కూళ్ళు ఉన్నాయి, ఒక్క టీచర్ వెళ్ళట్లేదని ఇదే ప్రాంతంలో సుమారు 100 సార్లు ధర్నా చేసి ఆకులు కట్టుకుని పిల్లలు నిరసన చేసినా సరే కనీసం ఒక్క అధికారి కూడా ఒక గవర్నమెంట్ టీచరు ఎందుకు వెళ్ళలేదు కూడా అడగని పాపాన పోలేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అడవి శాఖ మినిస్టర్ గారు, పంచాయతీ శాఖ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారి మీద వీళ్ళందరూ కూడా ఆశతో ఉన్నారు. అయ్యా మీ అయ్యాంలో గ్యారెంటీకి వీళ్ళందరిపైన ఎంక్వైరీ చేయండి. స్కూల్ ఏదైతే స్కూల్ టీచర్లు వెళ్ళట్లేదో చర్యలు తీసుకోండి. గిరిశేఖర గ్రామాలకి ఫారెస్ట్ అధికారులు అనుమతులు ఇవ్వలేని గ్రామాలన్నీ రోడ్లు కూడా అనుమతులు ఇప్పించి ఈ గ్రామాలన్నింటినీ కూడా రోడ్డు సౌకర్యం ఇప్పిస్తారని కోరుకుంటూ ఇప్పటికైనా సరే గిరిశేఖర గ్రామాల్ని మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టి.